జై శ్రీమన్నారాయణ. చూడండి, భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఏ టైంలో పొయ్యాలి, ఎలా పొయ్యాలి, ఏ వయసు పిల్లలకు పొయ్యాలి, అసలు భోగి పళ్ళు పోయటానికి మూలం ఏమిటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎక్కడ జా క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుందండి. అయితే నెయ్యితోటి ముందుగా ఆవు నెయ్యితోటి అక్షంతలని తయారు చేసి పెట్టుకోవాలండి. అక్షంతలు అసలు చూడండి, ఏదైనా శుభకార్యాన్ని జరిగిద్ది అనుకుంటే ముందు అక్షంతలని తయారు చేసుకుంటాం. ఎందుకంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం అనేది ఉంటే మనకి ఏదైనా జయించవచ్చు, ఏదైనా సాధించవచ్చు అనేది ఒకటి ఉంటుంది. అయితే మనకు పిల్లలకి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రమే పోస్తే మంచిదండి. మనకు ఇవన్నీ కూడా కలుపుతారు. మన చామంతి పూలు, బంతి పూలు మన పెరట్లో ఏవి దొరికితే అవి, లేదు అంటే కోసు కొనుక్కొచ్చైనా అన్ని రకాల పూలు మీరు కలుపుకోవచ్చు. రకాలు అందులోనూ ఆ పూలల్లో చాక్లెట్లు, నువ్వులు, మళ్ళీ జీడిపప్పు లాంటివి, ఇంకా చెరుకు గడలు, చెరుకు ముక్కలు, ఇలాంటివన్నీ కూడా కలిపి మీరు రేగిపళ్ళు రేగిపళ్ళు అసలు ముఖ్యంగా ఉండాలి. ఏవి ఉన్నా లేకపోయినా రూపాయి కాయిన్స్ ఇవన్నీ కూడా ఆ వాటిల్లో అన్నిటిలో కలిపి మనము తయారు చేసుకోవాలి. ముందుగా అవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. కుంకుమలో కొంచెము పచ్చకర్పూరం కలిపి పెట్టండి, పిల్లలకి మంచి జరుగుతుంది. అది పచ్చకర్పూరం కూడా దిష్టికి అనేది పోతుంది. పచ్చకర్పూరం వల్ల పిల్ల పెద్దవాళ్ళకి ఆ పిల్లల్ని చూడగానే ప్రేమ అనేది కలుగుతుంది, వాత్సల్యం అనేది కలుగుతుంది అనమాట. అందువలన పచ్చకర్పూరం కలపాలి. అది అవన్నీ సిద్ధంగా చేసుకోండి. మీకు పెద్దవాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉంటారో నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ వాళ్ళతో మేనత్తలు కానీ ఎవరుంటే మీకు దగ్గరలో వాళ్ళతో పోయించండి. లేరు మాకెవరు లేరంటే ముందుగా తల్లి పోసి ఆ తర్వాత పక్కింటి వాళ్ళని ఎవరినైనా పిలిపించి పోసుకోండి. వీలైతే మీరు తాంబూలం కూడా ఇవ్వండి. అయితే ఐదు గంటలు దాటిన తర్వాత మాత్రం అస్సలు పోయకండి. ఐదు గంటలు దాటిన తర్వాత పోస్తే ఉపయోగం ఉండదట. అసలు ఈ బ ఈ పళ్ళు మనకి ఎలా వచ్చింది అనేది నేను చెప్తాను. బదరికా వనానికి ఈ కృష్ణయ్య అర్జునుడు, కృష్ణ అర్జునులు ఇద్దరు కూడా వెళ్ళారట. వెళ్ళి అక్కడ అక్కడ ఇసుకతో చేసిన శివలింగానికి తపస్సు అంటే అభిషేకం అవి చేసి అక్కడ జపం చేశారట. ఆయన్ని నామాన్ని కీర్తించారు. ఆ మెచ్చి శివయ్య తండ్రి ప్రత్యక్షమై అక్కడున్న బదరికా వనంలో అక్కడ పళ్ళని కోసుకొచ్చి ఆ కృష్ణయ్య మీద పోసేస్తాడు. ఇక ఆ వనంలోనే ఉన్నారు కాబట్టి ఆ వనంలో ఉన్న బదరికా రేగి పళ్ళని తెచ్చి ఆయన కృష్ణయ్య మీద అభిషేకం చేసిన రోజు ఆ భోగి రోజట. అందులోనూ ఆ భోగి పళ్ళను పోయగానే ఆయన చిన్న పిల్లవాడిగా ఎంతో సంతోషంగా చిన్న పిల్లవాడిగా మారిపోతాడట. చిన్ని కృష్ణయ్యలాగా మారిపోతాడట. మనం ఇవన్నీ కలిపినవి చూడండి, పిల్లలకి కుడివైపు ఎడంవైపు తిప్పి నెత్తి మీద పోసేసేయాలి. అలా పోసేటప్పుడు రూపాయి కాయిన్స్ మీకు జాగ్రత్తగా చూసుకోండి. రూపాయి కాయిన్స్ పడ్డాయంటే ఇప్పుడు అట్లాంటి పిల్లలు మెదడు మైండు పైన తలపైన మాడు అనేది కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఆ మాడుకు తగలకుండా పోయాలి మనం. చిన్నపిల్లలకి జాగ్రత్తగా ఉండాలండి. రూపాయి కాయిన్స్ మీరు వేయకపోవటమే మంచిది. మీరు పూలు, అక్షంతలు, రేగిపళ్ళు ఉన్నా చాలు. ఇక నేనైతే రూపాయి కాయిన్స్ వేయలేదు. చెరుకు గడల ముక్కలు కూడా పిల్లల మాడు మీద పడితే కొంచెం నొప్పి అనిపిస్తాయి కాబట్టి అసలు వేయకూడదని నేను అవన్నీ ఏం వేయలేదు. మీ ఇష్టం, మీరు రూపాయి కాయిన్స్ వేయకపోయినా ఈ రేగిపళ్ళు, చామంతి పూలు ఇవి చాలండి. బంతి పూలు, చామంతి పూలు పిల్లలకి వేస్తే మంచిది, మెత్తగా ఉంటుంది కాబట్టి మాడు. ఐదు గంటల లోపు పోయండి. పిల్లలందరికీ పెద్దవాళ్ళతోటి కుడివైపు ఎడమవైపు తిప్పి దిష్టి తీసేదండి. అది పిల్లలకి దిష్టి అనేది పోతుంది, కీడు అనేది పోతుంది. సంవత్సరంలో మొత్తం కూడా ఇక ఏదైనా ఒక కీడు ఉంది అంటే ఏదైనా కొన్ని ఒక్కొక్కసారి వేరే ఎర్ర నీళ్ళు తా తొక్కి వస్తాము. పెద్దవాళ్ళైనా నిమ్మకాయ ఏదైనా దిష్టి తీసింది తొక్కి వచ్చి పిల్లల్ని అంటుకుంటూ ఉంటాం కదా. ఆ పిల్లలు కూడా తెలియక ఎక్కడన్నా తొక్కినా కూడా అవన్నీ కూడా కీడు అనేది తెలివి తొలగిపోతుందని చెప్పేసి ఇలాగ భోగి పళ్ళు అనేది పిల్లల మీద పోస్తే భోగాలన్నీ కూడా మనకు గోదామ్మ వారికి ఆ రోజు భోగాలన్నీ కూడా ఆమె చెంత చేరతాయట. కృష్ణయ్య తండ్రిలో కలిసిపోయిద్ది ఆమె. ఆ భోగాలన్నీ కూడా ఆమె సొంతం చేసుకుంటుందట. అందువలన చాలా పురాణ కథలు ఉన్నాయండి. ఆ భోగి రోజు అందరూ భోగాలని స్వీకరించిన రోజట ఆ భోగి రోజు. అందువలన పిల్లలకి కూడా భోగభాగ్యాలు.